ఓకే బాబాయ్, నేను బిగ్ బాస్ 9 సీజన్కి మన మత్స్యకారుల తరపున రిప్రజెంట్ చేస్తూ వెళ్ళాలని అనుకుంటున్నాను. అవకాశం వస్తే నేనేంటనేది ప్రూవ్ చేసుకోవడానికి, అలాగే ఒక ఫిషర్మెన్ అయిన వాడు వాడి కష్టాలు ఎలా ఉంటాయో చూపించడానికి, ఇంకొకటి ఏంటంటే నన్ను చూసి ఇంకొక 10 మంది ఇన్స్పైర్ అయ్యి, అంటే గ్రామానికి ఒక 100 మంది కాకపోయినా కనీసం అట్లీస్ట్ ఒక్కరైనా సరే ఇన్స్పైర్ అయ్యి ముందుకెళ్ళడానికి, అంటే పట్టుదల ఉంటే నాలాగే ఎవరైనా సాధించగలరు అని ఇంకొక గ్రామానికి ఒక్కరైనా వాళ్ళు చూసి ఇంకొకరు అలా అలా ఎవరో ఎవరో ముందుకు రావడానికి అవకాశం ఉంటుందన్న ఒక దృఢమైన సంకల్పంతో నేను ఈ బిగ్ బాస్కి నేను ట్రై చేస్తున్నాను. యాజ్ ఏ ఫిషర్మెన్ కమ్యూనిటీకి చెందిన ఒక యువకుడిగా మిమ్మల్ని మీ హెల్ప్ కోసం నేను ఈ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామం ఏంటి, అసలు మీ ఒపీనియన్ ఏంటి, దీని మీద మీ స్పందన ఏంటి ఒకసారి చెప్పండి బాబు.
అందరికీ నమస్తే అండి. మా ఫిషర్మ్యాన్ తరపు నుంచి అన్నయ్య బిగ్ బాస్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తున్నాడు. ఫిషర్మ్యాన్స్ కష్టాలు ఏంటన్నది ఎవరికి తెలియదు. అదొక ప్లాట్ఫామ్ కాబట్టి అక్కడికి వెళ్తే ఫిషర్మ్యాన్స్ ఏంటన్నది తెలియజేయడానికి కొద్దిగా బాగుంటుంది. అంటే మా ఫిషర్మ్యాన్స్ ఎలా ఉంటారు, వాళ్ళ నేచర్ ఎలా ఉంటుంది, ఎవరైనా ఒక హౌస్లో కొన్ని డేస్ ఉన్నప్పుడు ఎవరి నేచర్ ఎలా ఉంటుంది అన్నది అప్పుడే తెలుస్తుంది. ఫిషర్మెన్స్ నేచర్ ఎలా ఉంటుందో కూడా తెలియడానికి అదొక మంచి ప్లాట్ఫామ్లా ఉంటుంది. మేము అందరూ సపోర్ట్ చేస్తున్నాం. మీరు కూడా ఒక మంచి అవకాశం ఇస్తే ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ నేచర్స్ ఎలా ఉంటాయని తెలియడానికి అదొక మంచి ప్లాట్ఫామ్ అవడానికి చాలా మంచిగా యూజ్ అవుతుందని మా ఒపీనియన్. మీరు కూడా మంచిగా సపోర్ట్ చేసి మాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మాది అమీనాబాద్ ఈ కొత్తపల్లి మండలం, పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గం అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అంటే పిఠాపురం, పిఠాపురం నియోజకవర్గం అంటే పవన్ కళ్యాణ్ గారు. కానీ బిగ్ బాస్ షోకి మా ప్రశాంత్ వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. మా ఫిషర్మెన్ కమ్యూనిటీలో మరి ఈ బిగ్ బాస్ షోలో మరి ఎవరూ లేరు. మా మత్స్యకారుల్లోంచి మరి వెళ్తున్నాడని తెలిసి మేము చాలా సంతోషిస్తున్నాం. మీరు కూడా బిగ్ బాస్ షోని ఆర్గనైజ్ చేసే మరి పెద్దలకి మేము చెప్పేది ఏంటంటే, మా కమ్యూనిటీ తరపుని మరి <clears throat> మీ ప్రోత్సాహం కూడా ఇచ్చి మా యొక్క మా ఫిషర్మెన్ కమ్యూనిటీ అంటే చేపలు పెట్టే వాళ్ళం కాబట్టి మా యొక్క వెర్షన్ ఎలా ఉంటుందో ఆ షోలో మరి రాష్ట్రం అంతా చూపించాలి కాబట్టి మరి మీ యొక్క అనేక కులాల వారిని కూడా మీరు ప్రోత్సహించి మరి ఆ మూవీలోకి తీసుకెళ్ళి మరి ఆ గ్రామానికైతేనే ఆ కుటుంబానికైతేనే మంచి పేరుని ఇచ్చి ఆ వ్యక్తిని మరి ప్రోత్సహించి ఎంతో లేవనెత్తున్నారు కాబట్టి, అలాగే మా కమ్యూనిటీ నుంచి మా వాడబలిజ మత్స్యకారుల కమ్యూనిటీ నుంచి ఇంకా ఎవరు వెళ్ళినట్టు ఏమీ లేదు కాబట్టి మరి మీరు ప్రోత్సహించి మరి మా ప్రశాంత్ని మరి మీ షోలో తీసుకుంటారని మరి మేము ఆశిస్తూ.